సభకు నమస్కారం. ఈరోజు మొబైల్ అసోసియేషన్ బీబీ నగర్లో ప్రారంభిస్తున్నందుకు ధన్యవాదాలు ప్రత్యేకంగా. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సిఐ సార్ గారు, ఎస్ఐ గారు, మరియు మన జయపాలన్న గారు, శ్యామన్న గారు, నరేందర్ రెడ్డి అన్న గారు, అక్షయ్ గౌడ్ గారు, మన రాజేష్ అన్న గారు, శ్రీనన్న గారు, అందరికీ, తోటి మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అయ్యా, మీరు మొబైల్ అసోసియేషన్ బీబీ నగర్ పెట్టుకోరు, ఎందుకంటే నాకు బీబీ నగర్లో ఏదో ఒక సేవా కార్యక్రమంలో ఉండాలని ముఖ్య ఉద్దేశం. మిమ్మల్ని నేను ఒక ప్రత్యేక విన్నతి చేస్తున్నాం ఏంటంటే, బీబీ నగర్లో కెమెరాలు షార్టేజ్ ఉన్నాయి. ఒక 10 కెమెరాలు మీ అసోసియేషన్ నుంచి పెట్టండి. పాపం అడగడానికి మొహమాట పడుతున్నారు మన ఎస్ఐసిఏ గారు. ఒక 10 కెమెరాలు పెట్టాలని నేను ఆశిస్తున్నాను ముందుగా మీ అందరినీ. ఎందుకంటే ఒక్క కెమెరా 100 మంది పోలీసులతో సమానం. మీరు 10 కెమెరాలు పెడితే 1000 మంది పోలీసుల నిఘా ఉన్నట్టే మన దగ్గర బీబీ నగర్లో. అట్లీస్ట్ ఒక 10 కెమెరాలు. ఎందుకంటే అమ్మకండి, బ్రాండెడ్ అమ్మండి. ఏదమైనా మీకు 1000 రూపాయలు 500 లాభం వస్తుంటుంది. ఆ లాభం ఏదైనా వస్తుంది. కానీ మీరు ఈ సెకండ్ యూజ్లో వచ్చే దాంట్లో ఎక్కువగా కరప్టెడ్స్ ఉంటాయి, వాటిలో ఎక్కువ మోసాలు జరిగే అవకాశాలు ఉంటుంది. 1994లో భారతదేశంలో మొదటిసారి మన సుఖ్రామ్ టెలికమ్యూనికేషన్ మంత్రి గారు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి జ్యోతి బసు గారితో ఫస్ట్ సంభాషించిన విషయం ఏమంటే, మన భారతదేశంలో టెలిరంగం వచ్చి 30 సంవత్సరాలు జరిగింది. 30 సంవత్సరాల లోపల ఎక్కడికో పోయింది. ఇప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతున్నాగా సమయం చూసుకుంటే సెల్లోనే వస్తుంది. మనం లేవాలన్నా కోడి కూత వినట్లేదు, అలారం మేము పెట్టుకుంటున్నాము. తర్వాత మనం రేపు బర్త్డే ఎవరిదంటే విషయం చెప్పడానికి ముందుగానే మనకు ఫేస్బుక్లో వస్తుంది. మనకు క్యాలిక్యులేటర్ లేకుండా క్యాలిక్యులేటర్ కొట్టగానే క్యాలిక్యులేటర్ వస్తుంది. గూగుల్లో ఏది కావాలన్నా గ్రంథాలయాలు కూడా వాడుకోలేకుండా దాన్ని చూసుకుంటున్నాం. లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా లాంగ్వేజ్ చూస్తున్నాం. అకౌంట్లోకి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం. ప్రతిదీ మనం ఇవాళ నిత్యావసరాలలో ప్రత్యేకంగా ఫస్ట్ ఉదయం లేవగానే, మామూలు ఉదయం ఆ 4 గంటలు లేవగానే ఫస్ట్ సెల్లునే వెతుకుంటున్నాం. పక్కన పెళ్ళాన్ని కూడా చూసుకుంటున్నాం. సెల్ ఫోన్ ఏడ ఉన్నదనే స్థాయికి ఎగదిగిన మనం దిగజారకుండా ఇలాగే వండుకుంటే రాబో 30 సంవత్సరాలు ఇంకా సెల్లులకు ఒక్కొక్కరికి ఒక్క సెల్లు సరిపోతలేదు. పెళ్ళాం ఒకతున్నారు, 2 సెల్లులు అవుతున్నాయి, ఇంకా 3 సెల్లులు అయితే జాగ్రత్త. స్టాండర్డ్ సెల్లుని వాడండి, లోకల్ మేడ్ సెల్లులను వాడకండి. మీరు అమ్మేదే కానీ ఎప్పుడైనా కొంచెం ఇచ్చేది కూడా మీరు సిమ్ కార్డులు ఇచ్చే వాళ్ళను గమనించండి. ఎందుకంటే డూప్లికేట్ సిమ్లు తీసుకునే వాళ్ళు కరప్షన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సెల్ ఇచ్చే వాళ్ళు వ్యక్తులు వీళ్ళు ఎవరైనా లోకల్ వ్యక్తులా పరాయి వ్యక్తులా, వీళ్ళని ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మీ దగ్గరనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు ఇంకొకటి రిపేర్ చేయడానికి వస్తే ఒక పెద్ద సంఘటన మీకు చెప్తాను. ఆలేరు చెప్పకూడదు కానీ మీ అందరి సమాజం తెలియవచ్చు. ఆలేరు ఎమ్మెల్యేకి ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మీ దగ్గరికి ఏదైనా రిపేరింగ్ వస్తే మీరు చేసే